రాజమహేంద్రవరం స్థానిక వై జంక్షన్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివ్యాంగులు క్రికెట్ డెవలప్మెంట్ అసోసియేషన్ కార్యాలయంలో తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ పల్నాటి బలరామకృష్ణ ఆధ్వర్యంలో దివ్యాంగుల క్రికెట్ టోర్నమెంట్ కి సంబంధించిన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన అఖిల భారత దివ్యాంగుల హక్కుల జాతీయ కార్యదర్శి ముత్యాల పోసి కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివ్యాంగుల డెవలప్మెంట్ అసోసియేషన్ డిసెంబర్ ఎనిమిది నుంచి పదకొండవ తేదీ వరకు వైజాగ్ గాజువాక జింక గ్రౌండ్ నందు పది జిల్లాల దివ్యాంగులు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తుందన్నారు.
ఈ రోజున రాజమహేంద్రవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రికెట్ డెవలప్మెంట్ అసోసియేషన్ జిల్లా కెప్టెన్ అయినటువంటి పల్నాటి బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ రోజున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వచ్చే నెల డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో జింక్ గ్రౌండ్ గాజువాక వైజాగ్లో జరిగే పది జిల్లాల క్రికెట్ టోర్నమెంట్కి సంబంధించినటువంటి విషయాన్ని ఈ సమావేశం ద్వారా దివ్యాంగుల క్రికెట్ ఆసక్తి గల వారికి తెలియజేయటకు, అలాగే ఈ జిల్లా టోర్నమెంట్కి సంబంధించి ఇంకా ఎవరైనా ఆసక్తి గలవారు దివ్యాంగులు ఎవరైనా ఉంటే క్రికెట్ ఆడడానికి ఔత్సాహికవంతులైన దివ్యాంగులను ప్రోత్సహించడానికి మన పల్నాటి బలరామకృష్ణ గారు త్వరలో రేపటి నుంచి సెలక్షన్ ప్రారంభించి ఉన్నారు. రేపు, ఎల్లుండ, అవతలుండ అంటే బుధ, గురు, శుక్రవారాల్లో వారి phone number nine double eight five eight six four nine four zero, అలాగే ఇంకొక number nine two four seven three eight double six double six. మరొకసారి చెప్తున్నాను, nine double eight five eight six four nine four zero, అలాగే nine two four seven three eight double six double six నెంబర్లకు ఆసక్తి గల క్రీడాకారులందరూ కూడా ఫోన్ చేసి తమ పేర్లు నమోదు చేసుకుని సెలక్షన్లో పాల్గొని తమ యొక్క ప్రతిభను చాటుకుంటారని తెలియజేసుకుంటాం. అలాగే వచ్చే నెల ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో వైజాగ్ గాజువాక జిమ్ గ్రౌండ్ లో జరిగే పది జిల్లాల క్రికెట్ టోర్నమెంట్ లో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మన దివ్యాంగుల cricket development association cricket captain, జిల్లా కెప్టెన్ అయినటువంటి మన పల్నాటి బలరామకృష్ణ గారిని ఈ సందర్భంగా రెండు మొత్తం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు బలరామకృష్ణ, ఈస్ట్ గోదావరి దివ్యాంగుల క్రికెట్ అసోసియేషన్ డెవలప్మెంట్ అసోసియేషన్ తరఫు నుంచి జిల్లా ఇన్ఛార్జ్గా కూడా మాట్లాడడానికి సంతోషిస్తున్నాను.
గట్టిగా చెప్పు.
మన జిల్లా నుంచి క్రీడాకారుల్ని ఎంపిక చేయడానికి ఇరవై తారీఖుల్లో రాజమండ్రి లాలాచెరువు గ్రౌండ్లో సెలక్షన్ పెడుతున్నాం. దీనికి సంబంధించి జిల్లా నుంచి దివ్యాంగ క్రీడాకారులు ఆసక్తి ఉన్నవారు పాల్గొని సెలక్షన్స్ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.